ఈరోజు చర్చకు స్వాగతం. మన గ్రహం గురించి ఆలోచించినప్పుడు ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతుంది. భూమికి శక్తి అంతా దాదాపుగా సూర్యుని నుండే వస్తుంది.
అవును, దాదాపు మొత్తం శక్తి అక్కడి నుంచే.
ప్రతిరోజూ ప్రతిక్షణం సూర్యుడు మనపై శక్తిని కురిపిస్తూనే ఉన్నాడు. అలాంటప్పుడు భూమి ఒక మండుతున్న బంతిలా ఎందుకు వేడెక్కిపోవడం లేదు?
లేదా దానికి వ్యతిరేకంగా రాత్రి సమయంలో ఆ వేడి అంతా అంతరిక్షంలోకి వెళ్ళిపోతే గడ్డకట్టుకుపోయి ఎందుకుంటం లేదు?
సరిగ్గా అదే నా ప్రశ్న. ఈ ఉష్ణోగ్రత ఎలా స్థిరంగా ఉంటుంది? ఈరోజు మనం ఈ సమతుల్యత వెనుక ఉన్న రహస్యాన్ని విశ్లేషించబోతున్నాం. దీనికి మన ఆధారం భౌతిక భూగోళ శాస్త్రంపై ఒక అధ్యాయం.
మీరు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇది ఒక అద్భుతమైన బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిది. ఈరోజు మనం సూర్యుని నుండి బయలుదేరిన ఒక శక్తి కిరణం యొక్క ప్రయాణాన్ని అనుసరిద్దాం.
ఓ, బాగుంది.
అది భూమిని ఎలా చేరుతుంది, భూమిని, వాతావరణాన్ని ఎలా వేడి చేస్తుంది, ఆ తర్వాత చివరికి తిరిగి అంతరిక్షంలోకి ఎలా వెళ్ళిపోతుంది అనే పూర్తి కథను చూద్దాం.
శక్తికి ఒక ప్రత్యేక పదముంది కదా, ఇన్సోలేషన్ అని.
అవును, ఇన్కమింగ్ సోలార్ రేడియేషన్.
ఈ శక్తి చిన్న తరంగాల రూపంలో భూమిని చేరుతుందని మన మూలంలో ఉంది. కాని భూమి గుండ్రంగా ఉండటం వల్ల ఈ ఎండ అన్ని చోట్ల ఒకేలా తగలదు.
సరిగ్గా పట్టుకున్నారు. ఇక్కడ చాలామందికి ఒక అపోహ ఉంటుంది. భూమి సూర్యుని చుట్టూ తిరిగే కక్ష పూర్తిగా గుండ్రంగా ఉండదు, కొద్దిగా అండాకారంలో ఉంటుంది.
అవును.
అందుకే జనవరి 3న భూమి సూర్యునికి అత్యంత దగ్గరగా ఉంటుంది. దాన్నే పెరిహిలియన్ అంటాం. అలాగే జులై 4న అత్యంత దూరంగా అఫిలియన్ అంటాం.
ఒక్క నిమిషం, అంటే జాన్యురీలో ఉత్తరార్ధగోళంలో తీవ్రమైన చలికాలం ఉన్నప్పుడు మనకు వాస్తవానికి ఎక్కువ సూర్యరశ్మి అందుతుందా? ఇది వినడానికి చాలా వింతగా ఉంది.
వింతగానే ఉంటుంది, కాని నిజం. కాకపోతే ఆ ప్రభావం చాలా స్వల్పం.
అప్పుడంటే ఈ దూరం మార్పు వాతావరణంపై పెద్దగా ప్రభావం చూపదన్నమాట.
అసలు చూపదు. నిజమైన ప్రభావాన్ని చూపేవి వేరే అంశాలు. అందులో ముఖ్యమైనది అక్షాంశం, అంటే భూమధ్యరేఖకు ఎంత దూరంలో ఉన్నారు అనేది. భూమధ్యరేఖ వద్ద సూర్యకిరణాలు దాదాపు 90 డిగ్రీల కోణంలో, అంటే నిట్టనిలువుగా పడతాయి. అదే ఒక టార్చ్ లైట్ను నేరుగా కిందకు వేసినట్లు.
సరే.
కాని ధృవాల వైపు వెళ్లే కొద్దీ అదే టార్చ్ లైట్ను ఏటవాలుగా వేసినట్లు కిరణాలు ఎక్కువ విస్తీర్ణంలో వ్యాపిస్తాయి.
అంటే ఒకే శక్తి ఎక్కువ ప్రదేశానికి పంచబడుతుంది. కాబట్టి ప్రతి చదరపు అడుగుకు తగిలే వేడి తగ్గుతుంది.
అంతే. అంతేకాక ఏటవాలుగా ప్రయాణించినప్పుడు ఆ కిరణాలు వాతావరణంలో ఎక్కువ దూరం ప్రయాణించాలి.
ఆ ప్రయాణంలో శక్తి చెదిరిపోతుంది అన్నారు. ఆ చెదిరిపోవడం అంటే ఏమిటి? ఆ శక్తి ఏమవుతుంది? మన ఆకాశం రంగుకు దీనికేమైనా సంబంధం ఉందా?
అద్భుతమైన ప్రశ్న.
ఈ చెదిరిపోవడాన్నే మనం స్కాటరింగ్ అంటాం. వాతావరణంలోని చిన్న చిన్న ధూళీకణాలు, వాయువణువులు సూర్యకాంతిని అడ్డగించి దాన్ని అన్ని దిశలకు వెదజల్లుతాయి. ఎక్కువగా వెదజల్లబడుతుంది. అందుకే మనకు ఆకాశం నీలంగా కనిపిస్తుంది.
అలాగా?
సూర్యోదయం, సూర్యాస్తమయమప్పుడు కిరణాలు చాలా ఏటవాలుగా ఎక్కువ వాతావరణం గుండా ప్రయాణించాలి కదా?
అవును.
అప్పుడు నీలిరంగు మొత్తం చెదిరిపోయి మన కంటికి ఎరుపు, నారింజ రంగులు మాత్రమే చేరుతాయి. అందుకే అవి అంత అందంగా కనిపిస్తాయి.
ఓకే, ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భూమధ్య రేఖకే కదా సూర్యకిరణాలు నిట్టనిలువుగా తగిలేది. మరి అక్కడ తాకుండా ఎడారులలో ఎక్కువ ఎండ ఎలా వస్తుంది? నేనెప్పుడూ భూమధ్యరేఖే అత్యంత వేడిగా ఉంటుందనుకున్నాను.
ఇది చాలామంది చేసే పొరపాటే. కారణం మేఘాలు.
మేఘాల?
అవును. భూమధ్యరేఖ ప్రాంతంలో విపరీతమైన వేడికి సముద్రపు నీరు ఆవిరై రోజూ దట్టమైన మేఘాలేర్పడతాయి. ఈ మేఘాలు ఒక పెద్ద గొడుగులా పనిచేసి సూర్యరశ్మిని తిరిగి అంతరిక్షంలోకి పంపేస్తాయి.
ఓకే.
కానీ సహారా లాంటి ఉపఉష్ణమండల ఎడారులలో ఆకాశం దాదాపు ఎప్పుడూ నిర్మలంగా ఉంటుంది. అందుకే అక్కడ సూర్యుని శక్తి ఎలాంటి అడ్డంకి లేకుండా నేరుగా భూమిని తాకుతుంది.
అందుకే అక్కడంత వేడి.
అవును. అందుకే ఉష్ణమండలంలో చదరపు మీటరుకు 320 వాట్ల శక్తి వస్తే, ధృవాల వద్ద అది కేవలం 70 వాట్లకు పడిపోతుంది.
సరే, ఇన్సోలేషన్ భూమిని తాకింది, నేల వేడెక్కుతోంది. కాని మన నెత్తిమీద కిలోమీటర్ల ఎత్తులో ఉన్న గాలి కూడా వేడెక్కుతోంది. ఆ వేడి నేల నుండి అంత పైకి ఎలా ప్రయాణిస్తోంది?
దానికి మూడు మార్గాలున్నాయి. మొదటిది వహనం లేదా కండక్షన్.
కండక్షన్.
వేడిగా ఉన్న ఇస్త్రీ పెట్టెను తాకినప్పుడు మన చేతికి వేడి ఎలా తగులుతుందో, అలాగే భూమిని తాకి ఉన్న గాలిపొర నేరుగా వేడెక్కుతుంది. కాని గాలి వేడిని అంత బాగా ప్రసారం చేయలేదు. కాబట్టి ఇది కేవలం కొన్ని మీటర్ల ఎత్తు వరకు మాత్రమే పనిచేస్తుంది.
మరి పైనున్న గాలి సంగతేంటి?
అక్కడే రెండో ప్రక్రియ వస్తుంది, సంవహనం లేదా కన్వెక్షన్.
కన్వెక్షన్.
ఇది మనం గిన్నెలో నీళ్లు కాచినప్పుడు జరిగే ప్రక్రియ లాంటిదే. అడుగున ఉన్న వేడి నీళ్లు తేలికై పైకి వస్తాయి. పైన ఉన్న చల్లనీళ్లు బరువెక్కి కిందకు వెళ్తాయి. మన వాతావరణంలో గాలితో కూడా అదే జరుగుతుంది.
అంటే వేడి గాలి బుడగల్లా పైకి వెళ్తుందనమాట.
సరిగ్గా. వేడెక్కిన గాలి తేలికై పైకి లేస్తుంది. ఆ ఖాళీని భర్తీ చేయడానికి చల్లని గాలి కిందకొస్తుంది. ఈ నిలువు కదలిక వల్లే వేడి పైపొరలకు చేరుతుంది.
మరి మూడోది అభివహనం అంటే అడ్వెక్షన్ అని మన మూలంలో ఉంది. ఇది నిలువు కదలిక కంటే ముఖ్యమైనదని కూడా రాశారు.
అవును. అభివహనమంటే వేడి గాలి క్షితిజ సమాంతరంగా, అంటే పక్కకు కదలడం. సింపుల్గా చెప్పాలంటే గాలి వీయడం.
ఓ, జస్ట్ గాలి వీయడమా?
అంతే. ఒకచోట వేడెక్కిన గాలిని గాలి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో చల్లని ప్రాంతానికి తీసుకువెళ్తుంది.
ఉత్తర భారతదేశంలో వేసవిలో వీచే లూ అనే భయంకరమైన వేడిగాళ్ళు దీనికొక చక్కటి ఉదాహరణ.
అవును, విన్నాను.
రాజస్థాన్ ఎడారిలో వేడెక్కిన గాలి ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ వరకు ప్రయాణించి అక్కడి వాతావరణాన్ని వేడెక్కిస్తుంది.
ఇక్కడే మన అసలు మిస్టరీకి సమాధానం దొరుకుతుందనుకుంటా. భూమి నిరంతరం శక్తిని పొందుతున్నప్పటికీ అది ఎందుకు సమతుల్యంగా ఉంటుంది అనే ప్రశ్నకు సమాధానం హీట్ బడ్జెట్లో ఉంది. దీన్ని వివరిస్తారా?
తప్పకుండా. దీన్ని ఒక బ్యాంకు ఖాతా బడ్జెట్లాగా చూద్దాం. మనకు సూర్యుడి నుండి ప్రతిరోజు 100 యూనిట్ల శక్తి వస్తుందనుకోండి.
సరే, 100 యూనిట్లు.
భూమి తన ఉష్ణోగ్రతను స్థిరంగా ఉంచుకోవాలంటే ఆ వచ్చిన 100 యూనిట్లను ఖచ్చితంగా ఖర్చు పెట్టేయాలి. ఒక్క యూనిట్ మిగిలినా భూమి వేడెక్కిపోతుంది. ఒక్క యూనిట్ అప్పు చేసినా చల్లబడిపోతుంది.
ఓకే, 100 యూనిట్లు వచ్చాయి. మొదటి ఖర్చు ఎక్కడ జరుగుతుంది?
అందులో 35 యూనిట్లు అసలు మన వాతావరణంలోకి ప్రవేశించవు. గుమ్మం నుండే వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయి.
35 యూనిట్లా? చాలా ఎక్కువ కదా?
అవును. అంటే భూమిని చేరకముందే తిరిగి అంతరిక్షంలోకి పరావర్తనం చెందుతాయి. దీనినే భూమి యొక్క ఆల్బేడో అంటారు. ఇందులో 27 యూనిట్లు మేఘాల పైభాగం నుంచి, 2 యూనిట్లు భూమిపై మంచుతో కప్పబడిన ప్రదేశాల నుండి, మిగిలిన 6 యూనిట్లు వాతావరణంలోని కణాల నుండి పరావర్తనం చెందుతాయి.
అంటే మూడింటొక వంతు కంటే ఎక్కువ శక్తి అసలు భూమి వ్యవస్థలోకి ప్రవేశించకుండానే బయటకు వెళ్ళిపోతోంది. ఇక మన చేతికి వచ్చింది 65 యూనిట్లు.
అవును. ఇప్పుడు ఈ 65 యూనిట్ల శక్తిని వ్యవస్థ ఎలా వాడుకుంటుంది?
ఎలా?
ఆ 65 యూనిట్లలో 14 యూనిట్లను వాతావరణం నేరుగా పీల్చుకుంటుంది. నీటి ఆవిరి, ఓజోన్ వంటివి అన్నమాట.
సరే.
మిగిలిన 51 యూనిట్లు భూమి ఉపరితలాన్ని చేరి దాన్ని వేడెక్కిస్తాయి. ఇప్పుడు భూమి దగ్గర 51 యూనిట్లున్నాయి. దాన్ని అది ఉంచుకోలేదు. దాన్ని తిరిగి ఖర్చు పెట్టాలి.
ఆ 51 యూనిట్లను భూమి దీర్ఘతరంగాల రూపంలో, అంటే వేడి రూపంలో తిరిగి విడుదల చేస్తోంది. దీన్నే మనం భౌమ వికిరణం అంటాం. అంటే పగలు వేడెక్కిన నేల రాత్రికి ఆ వేడిని నెమ్మదిగా వదిలిపెట్టడం. అంతేగా?
ఖచ్చితంగా. ఇప్పుడు అసలు లెక్క మొదలవుతుంది. భూమి విడుదల చేసిన ఆ 51 యూనిట్లలో 17 యూనిట్లు నేరుగా ఎలాంటి అడ్డంకి లేకుండా అంతరిక్షంలోకి వెళ్ళిపోతాయి.
ఆగాగు, మిగిలిన 34 యూనిట్ల సంగతేంటి?
ఆ మిగిలిన 34 యూనిట్లను వాతావరణం ఒక స్పాంజ్లా పీల్చుకుంటుంది. ఇక్కడే కార్బన్ డయాక్సైడ్, మీథేన్ వంటి గ్రీన్హౌస్ వాయువులు ముఖ్య పాత్ర పోషిస్తాయి.
ఒక్క నిమిషం, ఈ లెక్క కొంచెం గందరగోళంగా ఉంది. వాతావరణం మొదట సూర్యుని నుండి నేరుగా 14 యూనిట్లను తీసుకుంది.
అవును.
ఇప్పుడు భూమి నుండి 34 యూనిట్లను తీసుకుంది. అంటే వాతావరణం దగ్గర మొత్తం 14 ప్లస్ 34 అంటే 48 యూనిట్లున్నాయి.
సరిగ్గా.
భూమి నుండి 17 యూనిట్లు నేరుగా అంతరిక్షంలోకి వెళ్ళిపోతే మిగిలిన 34 యూనిట్లను వాతావరణం ఎందుకు పట్టుకుంటోంది? దాన్ని కూడా వదిలేయొచ్చు కదా?
చాలా మంచి ప్రశ్న.
ఇక్కడే అసలు కిటుకుంది. వాతావరణం ఒక తెలివైన గేట్ కీపర్ లాంటిది. సూర్యుని నుండి వచ్చే శక్తిని, అంటే చిన్న తరంగాలను లోపలికి రానిస్తుంది. కానీ భూమి నుండి బయటికి వెళ్లే వేడిని, అంటే దీర్ఘ తరంగాలను మాత్రం ఆపుతుంది. ఆ 34 యూనిట్లను పట్టుకోవడం వల్లే మన భూమి నివాసయోగ్యంగా ఉంది.
లేకపోతే?
లేకపోతే రాత్రికి ఉష్ణోగ్రతలు చాలా దారుణంగా పడిపోయేవి.
ఓకే, అర్థమైంది. ఇప్పుడు వాతావరణం దగ్గర 48 యూనిట్లు ఉన్నాయి. దాన్ని ఏం చేస్తోంది?
దాన్ని కూడా అది ఉంచుకోలేదు. ఆ 48 యూనిట్లను వాతావరణం కూడా తిరిగి అంతరిక్షంలోకి ప్రసరించుతుంది. ఇప్పుడు మొత్తం బయటకు వెళ్లిన శక్తిని లెక్కిద్దాం.
లెక్కిద్దాం.
భూమి నుండి నేరుగా వెళ్ళినవి 17 యూనిట్లు. వాతావరణం నుండి వెళ్ళినవి 48 యూనిట్లు. మొత్తం కలిపితే 17 ప్లస్ 48 అంటే 65 యూనిట్లు.
అద్భుతం! మన వ్యవస్థలోకి శోషించబడినవి 65 యూనిట్లు, వ్యవస్థ నుండి బయటకు వెళ్ళినవి కూడా 65 యూనిట్లు. లెక్క సరిపోయింది. ఇది ఆ సమతుల్యత వెనక ఉన్న గణితం. మన గ్రహం ఒక పర్ఫెక్ట్ అకౌంటెంట్.
అయితే ఈ బడ్జెట్ భూమి అంతటా సమానంగా ఉండదు. కొన్ని చోట్ల మిగులు బడ్జెట్, కొన్ని చోట్ల లోటు బడ్జెట్ ఉంటుంది.
అంటే?
ఉష్ణమండలంలో, అంటే సుమారుగా 40 డిగ్రీల ఉత్తర మరియు దక్షిణ అక్షాంశాల మధ్య, వచ్చిన దానికంటే తక్కువ శక్తి బయటకు వెళ్తుంది. కాబట్టి అక్కడ మిగులు వేడి ఉంటుంది.
సరే.
ధృవాల వద్ద వచ్చిన దానికంటే ఎక్కువ శక్తి బయటకు వెళ్తుంది. కాబట్టి అక్కడ వేడి లోటు ఉంటుంది. ఈ అసమతుల్యతే గాలులు, సముద్ర ప్రవాహాలను నడిపిస్తుంది. అవి ఉష్ణమండలంలోని అదనపు వేడిని ధృవాలకు రవాణా చేస్తాయి.
అందుకే ఒక ప్రదేశం యొక్క ఉష్ణోగ్రత కేవలం అక్షాంశంపైనే కాకుండా ఎత్తు, సముద్రం నుండి దూరం, సముద్ర ప్రవాహాలు వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఐసోథర్మ్స్ అంటే సమ ఉష్ణోగ్రత రేఖల గురించి ప్రస్తావించారు.
అవును.
జనవరి మ్యాప్ను చూస్తే ఉత్తరార్ధగోళంలో ఈ రేఖలు భూమిపై దక్షిణం వైపు, సముద్రాలపై ఉత్తరం వైపు వంగి ఉన్నాయి. ఎందుకలా?
మంచి పరిశీలన. జనవరి అంటే ఉత్తరార్ధగోళంలో శీతాకాలం. భూమి నీటికంటే వేగంగా చల్లబడుతుంది.
అవును.
అందుకే సైబీరియా వంటి పెద్ద భూభాగాలు బాగా చల్లబడి అక్కడి ఐసోథర్మ్స్ దక్షిణం వైపుకు వంగుతాయి. అదే సమయంలో గల్ఫ్ స్ట్రీమ్ వంటి వెచ్చని సముద్ర ప్రవాహం వల్ల ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రం చుట్టుపక్కల భూభాగాల కంటే వెచ్చగా ఉంటుంది.
గోళంలో భూమి తక్కువ, సముద్రం ఎక్కువ. కాబట్టి ఈ రేఖలు దాదాపుగా అక్షాంశాలకు సమాంతరంగా చాలా క్రమంగా ఉన్నాయి. సముద్ర ప్రభావం ఎంత బలంగా ఉంటుందో దీన్ని బట్టి అర్థమవుతుంది.
అవును. జులైలో ఈ పరిస్థితి పూర్తిగా తారుమారవుతుంది. ఉత్తరార్ధగోళంలో వేసవి కాబట్టి భూభాగాలు వేడెక్కి ఐసోథామ్లు ఉత్తరం వైపు వంగుతాయి.
మనం సాధారణంగా ఎత్తుకు వెళ్లే కొద్దీ చల్లగా ఉంటుందని అనుకుంటాం. అందుకే వేసవిలో హిల్ స్టేషన్లకు వెళ్తాం.
కాని కొన్నిసార్లు చలికాలంలో పొద్దున్నే విచిత్రంగా ఉంటుంది. కింద లోయలో చలిగా ఉండి కొండమీద కాస్త వెచ్చగా ఉంటుంది. ఇది మామూలుదానికి వ్యతిరేకం కదా?
అవును.
ఇలా ఎందుకు జరుగుతుంది?
మీరు ప్రస్తావించింది ఒక చాలా ఆసక్తికరమైన దృగ్విషయం. దీనినే మనం ఉష్ణోగ్రత విలోమం లేదా టెంపరేచర్ ఇన్వర్షన్ అంటాం.
Temperature inversion.
అంటే సాధారణంగా ఎత్తుకు వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గే బదులు పెరుగుతుంది. దీనికి కొన్ని ప్రత్యేక పరిస్థితులు కావాలి. సుదీర్ఘమైన చలికాలపు రాత్రి, ఆకాశం నిర్మలంగా ఉండడం, గాలి నిశ్చలంగా ఉండటం.
ఎలా పనిచేస్తుందిది?
రాత్రి సమయంలో భూమి తన వేడిని వేగంగా కోల్పోయి చల్లబడుతుంది. దాన్ని ఆనుకుని ఉన్న గాలిపొర కూడా చల్లబడుతుంది. కాని దానిపైన ఉన్న గాలిపొర ఇంకా వెచ్చగానే ఉంటుంది.
ఓ!
కాబట్టి మనకు కింద చల్లని గాలి, దానిపైన వెచ్చని గాలి పొర ఏర్పడుతుంది. ఈ వెచ్చని గాలి ఒక మూతలా పనిచేస్తుంది.
ఓ, అందుకే శీతాకాలంలో ఢిల్లీలాంటి నగరాల్లో పొద్దున్నే బయటకు చూస్తే దట్టమైన పొగమంచుతో ఏమీ కనిపించదు.
సరిగ్గా.
వాహనాల నుండి వెలువడిన పొగ, ధూళి పైకి వెళ్లలేక ఆ చల్లని గాలిపొరలోనే చిక్కుకుపోవడం వల్లే అదంతా కాలుష్యపు పొరగా మారుతుందన్నమాట.
సరిగ్గా అదే. పర్వత ప్రాంతాలలో ఇది మరోలా జరుగుతుంది. రాత్రికి కొండల మీద గాలి చల్లబడి బరువెక్కి గురుత్వాకర్షణ కారణంగా నెమ్మదిగా జారుతూ లోయలలోకి వచ్చి పేరుకుపోతుంది.
అందుకే లోయల అడుగున చాలా చల్లగా ఉంటుంది.
అవును. అందుకే తెలివైన రైతులు తమ పండ్ల తోటలను లోయల అడుగున కాకుండా కొంచెం ఎత్తులో వాలుపై పెంచుతారు. ఇది మొక్కలను అతి శీతలమైన మంచు నుండి కాపాడుతుంది.
కాబట్టి ఈ రోజు మనం జరిపిన ఈ విశ్లేషణలో భూమి యొక్క వాతావరణమనేది కేవలం గాలి పొర మాత్రమే కాదు, అది సూర్యుని నుండి వచ్చే శక్తికి, భూమి నుండి తిరిగి వెళ్లే శక్తికి మధ్య జరిగే ఒక సున్నితమైన నృత్యం అని అర్థమైంది.
అవును, ఒక డైనమిక్ ప్రక్రియ.
ఈ హీట్ బడ్జెట్, భూమి యొక్క అక్షం వంపు, భూమి, సముద్ర పంపిణీ వంటి అంశాలన్నీ కలిసి మనకు తెలిసిన ఈ అద్భుతమైన విభిన్నమైన వాతావరణ నమూనాలను సృష్టిస్తున్నాయి. ఇది స్థిరమైన వ్యవస్థ కాదు, నిరంతరం మారుతూ ఉంటుంది.
ఈ చర్చను ముగించే ముందు మన శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దాం. భూమి నుండి వెలువడే వేడిని, ఆ 34 యూనిట్లను కార్బన్ డయాక్సైడ్ మరియు ఇతర గ్రీన్హౌస్ వాయువులు ఒక స్పాంజ్లా పీల్చుకుంటాయని మన మూలంలో స్పష్టంగా ఉంది.
అవును.
ఆ స్పాంజి యొక్క పరిమాణాన్ని లేదా దాని పీల్చుకునే సామర్థ్యాన్ని మనం మానవ కార్యకలాపాల ద్వారా పెంచితే, ఆ పర్ఫెక్ట్ 100 యూనిట్ల బడ్జెట్పై, ఆ సున్నితమైన సమతుల్యతపై దీర్ఘకాలంలో ఎలాంటి ప్రభావం ఉండవచ్చు?